నెక్స్ట్ ఏంటిది? కాలుష్యాన్ని కాపాడండి, అది నివారించండి, కాలుష్యాన్ని నివారించండి. నిర్మూలించడమైనా నివారించడమైనా ఒకటే. కూడా పాల్గొన్నారు. అందరూ కూడా చిన్న నుంచి పెద్ద వరకు ఒకటే చెప్పారు, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి. మరి.
కూడా రానున్న కాలంలో అంటే డిఫారెస్టేషన్ అనేది పెరుగుతున్న కారణంగా మొక్కలు నాటడం అనేది ఆవశ్యకత గురించి అందరూ వక్తలు వివరించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, తమ విధి విధిగా మొక్కలు నాటండి, సంరక్షించండి. సో సకాలంలో వర్షాలు పడటానికి వీటన్నిటికీ పశుపక్షాదులు అన్నిటికీ కూడా సహకరించాలని కోరుతున్నాను.
వన మహోత్సవ కార్యక్రమం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సత్తుపల్లి శాసనసభ్యురాలు గౌరవ మట్ట రాగమయి దయానంద్ మేడం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సిఇఓ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మండల నాయకులందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా మా తల్లాడ పోలీస్ తరఫున అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈ గ్లోబల్ వార్మింగ్ అన్నట్టు ఈ వాతావరణం అంతా కూడా వేడెక్కిపోతుంది. దానివల్ల మనం చూస్తున్నాం కదా చాలా రకాల ఈ గ్లోబల్ వార్మింగ్ అన్నట్టు ఈ వాతావరణం అంతా కూడా వేడెక్కిపోతుంది. దానివల్ల మనం చూస్తున్నాం కదా చాలా రకాల పక్షులన్నీ కూడా ఇప్పుడు కనుమరుగైపోయినాయి. మన చిన్నప్పుడు అన్ని పిచ్చుకలు అట్లాంటివి అన్నీ కూడా మన ఇంటి చుట్టూ ఇట్లా అరుస్తూ ఉండేవి లేవగానే. ఇప్పుడు అట్లాంటివి అన్ని కనుమరుగైపోయినాయి. దేనివల్ల? కేవలం ఈ రేడియేషన్ వల్ల, చెట్లు తగ్గిపోవడం వల్ల. కాబట్టి ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, మీ బర్త్డే ప్రతి మీ బర్త్డే సందర్భంగా ఒక మొక్కను నాటాలి, ఆ మొక్కను కాపాడాలి. ఓకేనా? ఛాలెంజ్ మీ అందరికీ కూడా. అందరూ కూడా ఖచ్చితంగా చేస్తారా? మొక్కను నాటాలి, ఆ మొక్కను పెద్ద పెంచాలి, ఆ బాధ్యతను మీరు తీసుకోవాలి.
మొత్తం అడవులే ఉండే, అక్కడక్కడ ఇల్లుండే. ఇప్పుడేమో మొత్తం ఇల్లుండి చెట్లు అక్కడక్కడ ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటి? మనం ఇష్టం వచ్చినట్టు చెట్లను నరికేస్తున్నాం. దానివల్ల మనం పీల్చే గాలి ఆక్సిజన్ పీలుస్తున్నాం, అవునా? వదిలేది వదిలేది ఏంటి? Carbon dioxide. అది ఎవరు పీల్చుకుంటున్నారు? చెట్లు పీల్చుకుని మనకు ఆక్సిజన్ ఇస్తున్నాయి. మరి అలాంటి చెట్లను మనం కాపాడుకోవాలా లేదా? ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరు కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మేమేదో వస్తాము, ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారు ఎవరు, సీఎం రేవంత్ రెడ్డి గారు కదా, తెలుసు కదా. మరి ఈ నెలంతా మొక్కలని నాటి పెంచి సంరక్షించాలి అని వన మహోత్సవం ఏర్పాటు చేశారు. ఇప్పుడు మేము వస్తాం, ఈ వారం పది రోజులు మొక్కలు నాటుతాము, మీకు చెప్తాము, వెళ్తాం. మరి వాటిని చూడాల్సింది ఎవరు? మీరే చూడాలి, మీరే పెంచాలి. మరి ఆ బాధ్యత మీకు తెలియాలి. ఒక ఎమ్మెల్యేనో, మినిస్టరో, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, సిఈఓ గారు, మిగతా అధికారులు అలా వచ్చి వాళ్ళు నాటి వెళ్ళారులే, మా బాధ్యత కాదు అనుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంది అని తెలియజేయడం కోసమే మిమ్మల్ని కొంచెం ఇంత దూరం నడిపించి మీతోటి మొక్కలు నాటి
అన్నా అన్న ఒకసారి దా వెనకరా వెనకరా అన్న అన్న వెనకరా ఒకసారి.
మీరు కొద్దిగా వెనక
మేడం మేడం ఒకసారి చూడండి మేడం. సార్ ఒకసారి.
రెండు వేల మొక్కలు ఈ ఒక్కరోజే నాటడం, వాటిని పెంచ పెంచడము, సంరక్షించడం అనే బాధ్యతని మేము సక్రమంగా నిర్వహిస్తాము. ఎందుకంటే మనందరికీ తెలుసు, పచ్చని చెట్లు ఉంటేనే మనకి గాలి కానీ, స్వచ్ఛమైన గాలి రావాలన్నా, నీట రావాలన్నా, ఆహారం కావాలన్నా కానీ, వాతావరణ కాలుష్యం కంట్రోల్ చేయాలన్నా కూడా చెట్లు ఎంతో అవసరం. ఇప్పుడు నేటి పరిస్థితుల్లో చూస్తే మన స్వార్థం కోసం మనం విచక్షణ రహితంగా అడవులను, చెట్లను కొట్టివేస్తున్నాం. దానివల్ల వాతావరణ సమతుల్యత బాగా దెబ్బతింటుంది. అలాగే మరి అడవి జంతువులు కూడా అడవులు లేక ఇప్పుడు కోతులు కానీ, మరి జింకలు ఇలాంటివన్నీ కూడా జనావాసాల్లోకి వస్తున్నాయి ముఖ్యంగా. మరి ఇవన్నీ కూడా నివారించాలి అంటే మనం అడవులను కూడా సంరక్ష సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు నేటి వాతావరణం ఎలా ఉంది అంటే ఎండాకాలంలో విపరీతమైన ఎండలు ఉంటున్నాయి. అలాగే వర్షాకాలంలో తగిన వర్షాలు పడట్లేదు, పడినా కూడా అరకొరగా చాలా లేటుగా పడుతున్నాయి. దీనివల్ల పంటలు పండట్లేదు మెయిన్గా. దానివల్ల మనకు ఆహార కొరత కూడా దుర్భిక్ష పరిస్థితులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీన్ని నివారణ దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవ ప్రోగ్రాము అది కూడా డెబ్బై ఐదవది ఇది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వమే డెబ్బై ఐదు సంవత్సరాల కిందట అప్పటి వ్యవసాయ శాఖ మంత్రుల వారు డెబ్బై ఐదు సంవత్సరాల కిందట పంతొమ్మిది వందల యాభైలో అప్పటి వ్యవసాయ శాఖ మంత్రుల వారు మరి నాటడం జరిగింది, అది వన మహోత్సవం జరపడం జరిగింది.
పంతొమ్మిది వందల యాభై nineteen fifty sir Jawaharlal Nehru గారు ప్రవేశపెట్టిండు.
అలాగే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జరుపుతున్నాము. మరి అందరం కూడా ప్రతి ఒక్క పౌరులు కూడా మరి బాధ్యతగా చెట్లను పెంచాలి, సంరక్షించాలి అని అందరినీ కోరుకుంటూ మరి అందరికీ సెలవు. Thank you very much.